నమస్తే మిత్రాణి, సంభాషణ సంస్కృతం వార్తావాహిని సంస్కృత కార్యక్రమాయ స్వాగతం వ్యాహరామి. మిత్రాణి, అద్య వయం పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, ఉపరి, అధః ఏతాన్ పాఠాన్ పఠామః. మిత్రులారా, ఈరోజు మనము పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, ఉపరి, అధః ఏతాన్ పాఠాన్ వాక్యసహితం పఠిత్వా కథం సంస్కృతేన ఏతాని పదాని ఉపయుజ్య లీలయా అవలీలయా సునాయాసేన వాక్యనిర్మాణం కర్తుం శక్నుమः ఇదానీం పశ్యామः. ఈ పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, ఉపరి, అధః ఏతాన్ పాఠాన్, ఈ పాఠాలను ప్రయోగించి, ఈ పదాలను ప్రయోగించి మనం ఏ విధంగా వాక్య నిర్మాణం చేసుకోవచ్చో ఇదానీం వయం పశ్యామः. ఇప్పుడు మనం చూద్దాము. మిత్రాన్ని, రామః ఉంటే రామస్య అవుతుంది, అంటే రామః అంటే రాముడు, రామస్య అంటే రాముని యొక్క. అయితే ఈ పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, ఉపరి, అధః అనేటువంటి పదాలకు ఎప్పుడు కూడా షష్ఠీ విభక్తియే వాడవలెను. పురతః అంటే ముందర, పృష్ఠతః అంటే వెనుకాల, వామతః అంటే లెఫ్ట్ సైడ్ అంటే వామ భాగమున, ఎడమ వైపు అని అర్థం. దక్షిణతః అంటే కుడివైపు, ఉపరి అంటే పైన, అధః అంటే క్రింద. ఈ పదాలు ఉపయోగించి వయం ఇదానీం వాక్యనిర్మాణం కృత్వా ఏతాని పదాని వాక్యసహితం జ్ఞాతుం ప్రయత్నం కుర్మః. వాక్యసహితంగా నేర్చుకుందాం. పురతః ఉందనుకోండి, రామస్య పురతః సీత అస్తి. చూసారా, అభ్యాసం చేయాలి. రామస్య పురతః సీత అస్తి అంటే రాముని యొక్క ముందర సీత ఉన్నది. రామస్య పృష్ఠతః ఆంజనేయః అస్తి. రామస్య పృష్ఠతః అంటే రాముని వెనకాల ఆంజనేయః అస్తి, హనుమంతుడు ఉన్నాడు. రామస్య వామతః లక్ష్మణః అస్తి. రామస్య వామతః, వామతః అంటే ఏంటి? ఎడమ వైపు. లక్ష్మణః అస్తి, లక్ష్మణుడు ఉన్నాడు. రామస్య దక్షిణతః భరతః అస్తి. రామస్య దక్షిణతః, దక్షిణతః అంటే ఏంటి? కుడివైపు. రామస్య దక్షిణతః భరతః అస్తి అంటే రాముని యొక్క కుడివైపు భరతుడు ఉన్నాడు. రామస్య ఉపరి ఆకాశః అస్తి, రాముని పైన ఆకాశం ఉన్నది. రామస్య ఉపరి అంటే రాముని పైన. రామస్య అధః రాముని కింద భూమి అస్తి, భూమి ఉన్నది. ఈ విధంగా రామస్య పురతః సీత అస్తి, రామస్య పృష్ఠతః ఆంజనేయః అస్తి, రామస్య వామతః లక్ష్మణః అస్తి, రామస్య దక్షిణతః భరతః అస్తి, రామస్య ఉపరి ఆకాశః అస్తి, రామస్య అధః భూమిః అస్తి. ఈ విధంగా అభ్యాసం చేయాలి. రామస్య పురతః, రామస్య పృష్ఠతః, రామస్య వామతః, రామస్య దక్షిణతః, రామస్య ఉపరి, రామస్య అధః. రామస్య అనే ప్లేస్లో ఇంకా ఏమైనా ప్రసాదస్య, కవీంద్రస్య, కవీంద్రస్య పురతః, కవీంద్రస్య పృష్ఠతః, కవీంద్రస్య వామతః, కవీంద్రస్య దక్షిణతః, కవీంద్రస్య ఉపరి, కవీంద్రస్య అధః.
శ్రవణః, శ్రవణస్య పురతః, శ్రవణస్య పృష్ఠతః, శ్రవణస్య పురతః సీతా అస్తి, శ్రవణస్య పృష్ఠతః ఆంజనేయः అస్తి, శ్రవణస్య వామతః లక్ష్మణः అస్తి, శ్రవణస్య దక్షిణతః భరతः అస్తి, శ్రవణస్య ఉపరి ఆకాశः అస్తి, శ్రవణస్య అధః భూమిః అస్తి. ఈ విధంగా భారతం ఉందనుకోండి, భారతస్య పురతః, ఈ విధంగా అంటే భారతదేశస్య పురతః, భారతదేశం ముందర, ఈ విధంగా వాక్యాలు వస్తాయి. భారతదేశస్య పురతః, భారతస్య పురతః, భారతస్య పృష్ఠతః, భారతస్య వామతః, భారతస్య దక్షిణతః, భారతస్య ఉపరి, భారతస్య అధః. అంటే రామః రామస్య, అదేవిధంగా శంకరః శంకరస్య, కృష్ణః కృష్ణస్య, కృష్ణస్య పురతః, కృష్ణస్య పృష్ఠతః, కృష్ణస్య వామతః, కృష్ణస్య దక్షిణతః, కృష్ణస్య ఉపరి, కృష్ణస్య అధః. ఏతాని పదాని వయం ఉపయుజ్య భిన్నాని భిన్నాని అనేకాని వాక్యాన్ని నిర్మాతుం శక్నుమః. భిన్న భిన్నములైనటువంటి అనేక వాక్యములు మనం తయారు చేసుకునవచ్చును. మరో నూతన పాఠం పశ్యామః, కొత్త పాఠం చూద్దాము. ఇవే మనం అభ్యాసం కుర్మః. ఇప్పుడు సీతా ఉందనుకోండి, సీతాయాహ అని అవుతుంది. సీతా సీతాయాహ, వీటికి ఈ సీతాయాహ అని సీతాయాహ పురతః, వీటికి సీత అన్నప్పుడు సీతాయాహ అవుతుంది. సీతాయాహ పురతః అనాలి. సీతా పురతః అనకుండా సీతాయాహ పురతః అనాలి. అంటే ఈ పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, ఉపరి, అధః అని వాడినప్పుడు చెప్పాక ఇంతకుముందు నియమః కః వర్తతే, షష్ఠీ విభక్తేః ప్రయోగః తత్ర అస్మాభిः కరణీయः భవతి. తత్ర వయం షష్ఠీ విభక్తేః ప్రయోగం కుర్మః. అందుకే ఇప్పుడు రామః ఉంటే రామస్య అవుతుంది ఏకవచనంలో, సీత ఉంటే సీతాయాహ అవుతుంది మనకు స్త్రీలింగంలో. అది పుల్లింగం, స్త్రీలింగ శబ్దం. అందుకే సీతాయాహ, సీతాయాహ పురతః రామః అస్తి, సీత యొక్క ముందర రాముడు ఉన్నాడు. సీతాయాహ పృష్ఠతః ఆంజనేయః అస్తి, సీత యొక్క వెనుకాల ఆంజనేయుడు ఉన్నాడు. సీతాయాహ వామతః లక్ష్మణః అస్తి, సీతాయాహ వామతః అంటే లెఫ్ట్ సైడ్ అంటే ఎడం వైపు లక్ష్మణుడు ఉన్నాడు. సీతాయాహ దక్షిణతః భరతః అస్తి, సీత యొక్క కుడివైపు భరతుడు ఉన్నాడు. సీతాయాహ ఉపరి ఆకాశః అస్తి, సీత పైన ఆకాశం ఉన్నది. సీతాయాహ అధః భూమిః అస్తి, సీత యొక్క కింద భూమి ఉన్నది. ఈ విధంగా అభ్యాసం చేయాలి. సీతాయాహ పురతః, సీతాయాహ పృష్ఠతః, సీతాయాహ వామతః, సీతాయాహ దక్షిణతః, సీతాయాహ ఉపరి, సీతాయాహ అధః. ఇప్పుడు సీతా, పద్మ, గీత, ఇలా గీతాయాహ పురతః, గీతాయాహ పృష్ఠతః, గీతాయాహ వామతః, గీతాయాహ దక్షిణతః, గీతాయాహ ఉపరి, గీతాయాహ అధః. ఒక్కటి మనము గీత, సీత, పద్మ, లత ఏతాని ఇచ్చి లతాయాహ అన్న, లతా లతాయాహ అవుతుంది షష్ఠీ భక్తి ఏకవచనంలో. కావున లతాయాహ పురతః అనాలి. లతాయాహ పురతః అంటే లత ముందర, లతాయాహ పృష్ఠతః అంటే లత వెనుకాల, లతాయాహ వామతః అంటే లత ఎడం వైపు, లత యొక్క ఎడం వైపు, లతాయాహ దక్షిణతః అంటే లత యొక్క కుడివైపు, లతాయాः ఉపరి అంటే లత పైన, లతాయాः అధః, లతాయాः ఉపరి వ్యజనం అస్తి అంటే లత పైన వ్యజనం ఉన్నది. సీతాయాः ఉపరి వ్యజనం అస్తి, సీత పైన ఫ్యాన్ ఉన్నది. ఈ విధంగా భిన్న భిన్న ఉపరి మన శిరసః ఉపరి అంటారు. ఇక్కడ శిరః అవుతుంది, శిరస్సు అవుతుంది అనమాట, శిరసః అని అవుతుంది. అది అనంతరం వయం పఠామః. ఇప్పుడు అంటే నెత్తి పైన సీతాయాः ఉపరి వ్యజనం అస్తి అని అనుకోండి, సీత యొక్క తలపైన వ్యజనం ఉన్నది. తలకాయ సంస్కృత భాష పదం అంటారు కదా, తలకాయ, తలకాయస్య ఉపరి అనండి, సమస్య నా భవతి. తలకాయ సీతాయాः ఉపరి వ్యజనం అస్తి. అస్తు పునః ఈ విధంగా పాఠాः భవంతి. ఈ విధంగా పాఠాలు ఉంటాయన్నమాట. అభ్యాసం చేయండి మీరు. సీతాయాः పురతః, సీతాయాः పృష్ఠతః, సీతాయాः వామతః, సీతాయాः దక్షిణతః, సీతాయాः ఉపరి, సీతాయాः అధః. ఇట్నే పద్మా తీసుకు అన్ని ఆకారంగా స్త్రీలింగాలు ఒక దగ్గర పెట్టుకొని అవన్నీతో ఈ ఉపరి, పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, అధ, ఉపరి, అధః అని పదాలు పెట్టి మీరు అభ్యాసం చేయండి. పద్మాయాः పురతః, పద్మాయాः పృష్ఠతః, పద్మాయాः వామతః, పద్మాయాः దక్షిణతః, పద్మాయాः ఉపరి, పద్మాయాः అధః అని ఈ విధంగా అభ్యాసం కుర్మః. తర్హి అస్మాకం జిహ్వా సంస్కృతభాష అనుకూలా జిహ్వా భవతి. సంస్కృత సంభాషణాయ అస్మాకం జిహ్వా తత్ర అనుకూలా భవతి. ఇదాनीं పునః एकवारम् अन्य एकं पाठं पश्यामः। इदानीं नदी शब्दम् उपयुज्य वयं पठामः। నది ఉందనుకోండి, షష్ఠీ విభక్తి ఏకవచనం కిం భవతి? నద్యాः భవతి. నద్యాः పురతః వృక్షः అస్తి అంటే నది ముందర చెట్టు ఉన్నది. నద్యాः పృష్ఠతః అరణ్యం అస్తి. నది పృష్ఠతః అంటే వెనకాల అరణ్యం అస్తి, అరణ్యం ఉన్నది. నద్యాः వామతః గ్రామः అస్తి. నద్యాः వామతః అంటే నది ఎడమవైపు గ్రామం ఉన్నది. నద్యాः దక్షిణతః నగరం అస్తి. నది కుడివైపు నగరం ఉన్నది. నద్యాः ఉపరి ఆకాశः అస్తి. నది ఉపరి అంటే పైన ఆకాశం ఉన్నది. నద్యాः అధః భూమిః అస్తి. నది కింద భూమి ఉన్నది. ఈ విధంగా ఈకరంత స్త్రీలింగ శబ్దాలు ఏమవుతుంది? నది అంటే నద్యాः అవుతుంది. అంటే గౌరీ గౌర్యాः, సరస్వతీ సరస్వత్యాः, సరస్వత్యాः పురతః వృక్షः అస్తి, సరస్వత్యాः పృష్ఠతః అరణ్యం అస్తి, సరస్వత్యాः వామతః గ్రామः అస్తి, సరస్వత్యాः దక్షిణతః నగరం అస్తి, సరస్వత్యాः ఉపరి ఆకాశः అస్తి, సరస్వత్యాः అధః భూమిः అస్తి. భూమిः न సర్వం, సరస్వత్యాः అధః పాదరక్షాः సन्ति एवमपि वक्तुं शक्नुमः। सरस्वत्याः अधः लेखनी अस्ति, सरस्वत्याः अधः एवं भवति। नदी नद्याः भवति, सरस्वती सरस्वत्याः। వాటికి సరస్వత్యాः అని పురతః పృష్ఠతః వామతః దక్షిణతః ఉపరి అధః అభ్యాసం కుర్మః. నద్యాः పురతః, నద్యాः పృష్ఠతః, నద్యాः వామతః ఉచ్చైः వదామः. నద్యాः దక్షిణతః, నద్యాः ఉపరి, నద్యాः అధః एवम् అభ్యాసం కుర్మః. సంస్కృతభాష अस्माकं करतला, సంస్కృతసంభాషణम् अस्माकं करतलामलकं भवति। इदानीं नूतनं पाठं पश्यामः।
వాహనం అంటే వాహనస్య అవుతుంది. ఈ వాహన శబ్దం ఉపయుజ్య, పదం ఉపయుజ్య వయం వాక్యాన్ని నూతనాని వాక్యాన్ని నిర్మామः. వాహనస్య పురతః, వాహనస్య పురతః వృక్షः अस्ति, వాహనస్య పృష్ఠతః అరణ్యమస్తి, వాహనస్య వామతః గ్రామः अस्ति, వాహనస్య దక్షిణతః నగరమస్తి, వాహనస్య ఉపరి ఆకాశः अस्ति, వాహనస్య అధః భూమిః అస్తి. విధంగా వాహనం అంటే వాహనస్య. ఇక్కడ రామః ఉందనుకోండి, రామస్య, రామస్య పురతః, రామస్య పృష్ఠతః, రామస్య వామతః, రామస్య దక్షిణతః, రామస్య ఉపరి, రామస్య అధః. అదేవిధంగా సీతా ఉందనుకోండి, సీతాయాః పురతః, సీతాయాః పృష్ఠతః, సీతాయాః వామతః, సీతాయాః దక్షిణతః, సీతాయాః ఉపరి, సీతాయాః అధః అని వస్తుంది. అదే ఈకార శబ్దం నదీగా ఉందనుకోండి, నద్యాః పురతః, నద్యాః పృష్ఠతః, నద్యాః వామతః, నద్యాః దక్షిణతః, నద్యాః ఉపరి, నద్యాః అధః. అదే వాహనం ఉందనుకోండి, నపుంసకలింగం వాహనస్య అవుతుంది. వాహనస్య పురతః, వాహనస్య పృష్ఠతః, వాహనస్య వామతః, వాహనస్య దక్షిణతః, వాహనస్య ఉపరి, వాహనస్య అధః ఏవం భూమిః భవతి. వాక్యాన్ని పఠామः. భాషణం సంభాషణ సంస్కృతం యదస్తి ఖలు, సులభరూపేణ వయం సంభాషణ ఆగచ్చతి, సులభరూపేణ ఆగచ్చతి, కష్టం కిమపి నాస్తి. నిశ్చయేన కించిత్ ప్రయత్నం కుర్మः, వయం సంస్కృతేన సులభరూపేణ వక్తుం శక్నుమः. సంస్కృతే వయం నిపుణాः భవామः. సంస్కృతం చాలా కఠినమైన భాష ఏం కాదు, కరెక్ట్గా శాస్త్రీయంగా నేర్చుకుంటే నెల రోజుల్లో సంస్కృతంలో అనర్గళంగా మాట్లాడగలుగుతారు. కావున మనం అభ్యాసం చేసామనుకోండి, సర్వమపి కరతలామలకం భవతి, అంతా కూడా మనకు కరతలామలకం అవుతుంది.
ఇదానీం వయం అహం మమ పఠామः. అహం అంటే నేను, మమ అంటే నా యొక్క, నాది అర్థం. ఈ పురతః పృష్ఠతః వామతః దక్షిణతః ఉపరి అధః అనే వర్డ్స్ ఉపయోగించి ఈ మమ అనే పదం వాడి మనం వాక్య నిర్మాణం చేసి సంస్కృతంలో సరళంగా కథం అస్మాకం భావాన్ అభివ్యంజయితుం శక్నుమः కించిత్ జానీమः, కొంచెం తెలుసుకుందాం మనము. ఏమన్నాడు ఇక్కడ? మమ పురతః మమ మాత అస్తి. మమ పురతః మమ మాత అస్తి అంటే ఏంటి? నా ముందర మా అమ్మ ఉన్నది అంటే నా ముందర మా అమ్మ ఉన్నది. మమ పురతః మమ మాత అస్తి. మమ పృష్ఠతః మమ పిత అస్తి. మమ పృష్ఠతః అంటే నా వెనకాల మమ పిత అస్తి, మా నాన్న ఉన్నాడు. మమ వామతః మమ స్వస అస్తి. మమ వామతః అంటే నా ఎడం వైపు మమ స్వస, స్వస అంటే చెల్లెలు ఉన్నది. మమ దక్షిణతః మమ అగ్రజః అస్తి. మమ దక్షిణతః అంటే నా కుడివైపు మమ అగ్రజ అస్తి, మా అన్న ఉన్నాడు. అగ్రజ అంటే అన్న. మమ ఉపరి వ్యజనం అస్తి, నా పైన వ్యజనం ఉన్నది. మమ వ్యజనం అస్తి, నా వ్యజనం ఉన్నది. మమ అధః కటః అస్తి, నా కింద కటః అస్తి అంటే చాప ఉన్నది. ఈ విధంగా వాక్య నిర్మాణం చేసుకోవచ్చు. మమ పురతః, మమ పృష్ఠతః, మమ వామతః, మమ దక్షిణతః, మమ ఉపరి, మమ అధః. మమ అధః మమ లేఖని అస్తి, నా కింద నా పెన్ను ఉన్నది అన్నాం అనుకోండి. మమ అధః మమ లేఖని అస్తి. మమ ఉపరి వ్యజనం అస్తి. మమ ఉపరి మమ పుస్తకం అస్తి. మమ ఉపరి మమ పుస్తకం అస్తి. ఈ విధంగా వాక్య నిర్మాణం చేసుకోవచ్చు. నా పైన నా పుస్తకం ఉన్నది. మమ ఉపరి మమ మాత అస్తి, నా పైన మా అమ్మ ఉన్నది. ఏవం మమ ఉపరి మమ గురుదేవః అస్తి, నా పైన గురుదేవుడు ఉన్నాడు అంటే మమ ఉపరి మమ గురుదేవః అస్తి. మమ ఉపరి దేవః అస్తి, మమ దేవః అస్తి, నా పైన నా దేవుడు ఉన్నాడు. ఈ విధంగా మమ ఉపరి, మమ పృష్ఠతః, మమ వామతః, మమ దక్షిణతః, మమ ఉపరి, మమ అధః విధంగా ఉంటుంది. అదేవిధంగా బహూని వాక్యేనపి ఏవం నిర్మాతుం శక్నుమః. అభ్యాసం కుర్మః సంస్కృతేన వయం సరళేన సంభాషితుం శక్నుమః. అభ్యాసం చేస్తే సంస్కృతంలో సరళంగా మనం మాట్లాడవచ్చును. కాబట్టి అభ్యాసస్య ఉపరి ఇవ సమ్యక్తయా సర్వాన్ విషయాన్ సమ్యక్ అభ్యస్య వయం ఉత్తమాన్ విషయాన్ జానీమః. బాగా సంస్కృతంలో అభ్యస్య అంటే అభ్యసించి మంచి మంచి విషయాలు, వాక్య నిర్మాణ శక్తిం, సంస్కృత సంభాషణ వాక్య నిర్మాణ శక్తిం వయం జానీమః అంటే సంస్కృత సంభాషణ వాక్య నిర్మాణ శక్తిని మనం తెలుసుకుందాము. నూతనం పాఠం పఠామః, కొత్త పాఠం నేర్చుకున్నాము. భవాన్ అంటే నువ్వు, భవతః నీ యొక్క. ఇప్పుడు భవతః అంటే నీ అంటే భవతః పురతః అంటే భవతః పురతః మమ పిత మమ మాత అస్తి అంటే భవతః పురతః అంటే నీ ముందర మమ మాత అస్తి మా అమ్మ ఉన్నది. భవతః పృష్ఠతః మమ పిత అస్తి నీ వెనకాల మమ పిత అస్తి మా నాన్న ఉన్నాడు. భవతః వామతః మమ స్వస అస్తి నీ లెఫ్ట్ సైడ్ అంటే ఎడం వైపు మమ స్వస అస్తి అంటే మా చెల్లెలు ఉంది. భవతః దక్షిణతః మమ అగ్రజ అస్తి నీ కుడివైపు మా అన్న ఉన్నాడు. భవతః ఉపరి వ్యజనం అస్తి నీ పైన ఫ్యాను ఉన్నది. భవతః అధః కటః అస్తి నీ కింద కటః అస్తి అంటే ఏంటి చాప ఉన్నది. ఈ విధంగా భవతః పురతః అంటే నీ ముందర, భవతః పృష్ఠతః అంటే నీ వెనకాల, భవతః వామతః నీ ఎడం వైపు, భవతః దక్షిణతః నీ కుడివైపు, భవతః ఉపరి నీ పైన, భవతః అధః నీ కింద. ఎతాదృశ రూపేణ వయం భవతః ఇతి భవాన్ భవతః షష్ఠీ విభక్తి ఏకవచనం భవతి. పూర్వమేవ అహం నియమం ఉక్తవాన్ ఆసం, ముందే నియమం చెప్పాను. ఏంటి, ఎప్పుడు కూడా ఈ పురతః పృష్ఠతః వామతః దక్షిణతః ఉపరి అధః అన్న పదాలకు షష్ఠీ విభక్తి వాడవలెను. ఇక్కడ యుతకస్య పురతః, యుతకం అంటే షర్ట్, యుతకస్య పురతః, యుతకస్య పృష్ఠతః, యుతకస్య వామతః, యుతకస్య దక్షిణతః, యుతకస్య ఉపరి, యుతకస్య అధః ఏవం భవతి. భవతః ఇక్కడ భవతః అభ్యాసం కుర్వంతు. భవతః పురతః మమ మాతా అస్తి, భవతః పృష్ఠతః మమ పితా అస్తి, భవతః వామతః మమ స్వస అస్తి, భవతః దక్షిణతః మమ అగ్రజः अस्ति। భవతः ఉపరి వ్యజనమస్తి। భవతः అధః కటः अस्ति। एवम् अभ्यासं कुर्मः वयं सम्यक्तया संस्कृतेन अस्माकम् आभ्यन्तरे विद्यमानान् सर्वान् भावान् ఆలోచనాన్ని విచారాన్ని చ అభివ్యంజయితుం అభివ్యక్తీకర్తుం వక్తుం చ శక్నుమः. మనము తెలియచేయవచ్చును. వక్తుం శక్నుమः అంటే చెప్పడానికి వీలవుతుంది. నూతన పాఠం పఠామः. నూతన పాఠం పఠామः. కొత్త పాఠం చదువుదాము. భవతి భవత్యాః, భవతి అంటే నీవు, భవత్యాః అంటే నీ యొక్క, నీ అని అర్థమవుతుంది. భవత్యాః పురతః మమ మాత అస్తి. భవత్యాః పురతః అంటే నీ ముందర, మమ మాత అస్తి మా అమ్మ ఉన్నది. భవత్యాః పృష్ఠతః మమ పిత అస్తి, నీ వెనకాల మమ పిత అస్తి అంటే మా నాన్న ఉన్నాడు. భవత్యాః వామతః మమ స్వస అస్తి, నీ ఎడం వైపు మమ స్వస అస్తి అంటే మా చెల్లెలు ఉన్నది. భవత్యాః దక్షిణతః మమ అగ్రజః అస్తి. భవత్యాః దక్షిణతః అంటే నీ కుడివైపు మమ అగ్రజః అస్తి మా అన్న ఉన్నాడు. మమ అగ్రజః అస్తి మా అన్న ఉన్నాడు. భవత్యాః ఉపరి మమ పుస్తకం అస్తి. భవత్యాః ఉపరి అంటే నీ పైన మమ పుస్తకం ఉన్నది, నా పుస్తకం ఉన్నది. భవత్యాః అధః మమ లేఖని అస్తి, నీ కింద నా పెన్ను ఉన్నది. భవత్యాః అధః నా కాళ్ళ కింద పెన్ను ఉంది అనుకోండి. హే బాలికే భవత్యాః అధః మమ లేఖని అస్తి కృపయా దదాతు అంటే ఓ అమ్మాయి నీ కాళ్ళ కింద పెన్ను ఉంది, నా పెన్ను ఉన్నది, కృపయా దదాతు దయచేసి ఇవ్వు. ఈ విధంగా వాక్య నిర్మాణం కర్తుం శక్నుమः. భవత్యాः పురతః మమ మాతా అస్తి, భవత్యాः పృష్ఠతః మమ పితా అస్తి, భవత్యాः వామతః మమ స్వస అస్తి, భవత్యాः దక్షిణతః మమ అగ్రజः అస్తి, భవత్యాः ఉపరి మమ పుస్తకం అస్తి, భవత్యాः అధః మమ లేఖని అస్తి. నూతనాని నూతనాని వాక్యాన్ని వయం స్వయం లిఖిత్వా एकत्र किं वदामि लिखित्वा अभ्यासं कुर्मः। यदि सम्यक् अभ्यस्यामः, सम्यक् शृणुमः तर्हि निश्चयेन अपि संस्कृतेन वयम् अस्माकम् आभ्यन्तरभावान् सर्वानपि अभिव्यञ्जयितुं, प्रकाशयितुं, वक्तुं, किं वदामः तत्र सम्भाषितुं शक्नुमः। अतः अभ्यासं कुर्वन्तु। धन्यवादः। नमस्ते।
एतस्याः सम्भाषणसंस्कृतं वाहिन्याः विकासाय यथाशक्ति आर्थिकं साहाय्यं कुर्वन्तु। फोन्पे नम्बर् 9849641892। धन्यवादः। नमस्ते।